Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలవర ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో మనమందరము సంతోషిస్తున్నాం. సజీవులకులు మన ప్రభు మనల్ని అతిగా ప్రేమించి ప్రతి కుటుంబం పట్ల ఆయన ప్రేమ చూపిస్తున్నాడు. ఎందుకనగా తెల్లవారక మునిపే ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్టు బిడ్డల కోసము తండ్రి కూడా మన కంఠస్వరం వినాలని ఆశపడుచున్న దేవునితో నువ్వు అతి ప్రియమైన సహోదరి సహోదరుగా ఉండి ఆయన నామమును బట్టి సంతోషిస్తున్నట్టు ప్రతి ప్రియమైన కుమార్తె కుమారుడా, ఈరోజు మన తండ్రి మనల్ని పిలుస్తూ సజీవులకులో ఒక దినము మనకిచ్చున్నాడంటే నువ్వు సంతోషించాలి. కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా తెల్లవారు మునిపే తండ్రి నామమును జ్ఞాపకం చేసుకునే కుమార్తెలు, కుమారులు, తండ్రులు, తల్లులు ఆయన నామములో ఆయన పైన ఆశపడి ఆయనను మొదటగా జ్ఞాపం చేసుకొని తర్వాత తన చేతి పనులు ఎందును ఆయన వారు వెళ్ళుచున్న దాని ప్రయాణం అందును ఏ పని చేసినా కూడా ఆయన మీకు జయప్రదముగా మీ వెనక ముందుండి మిమ్మలను కాపాడే దేవుడే కదా, కరుణించే దేవుడే కదా. ఆ దేవుడు ఈరోజు చెబుతున్నాడు, మరి నేను నీకు తోడుగా ఉండి ఆశీర్వదించే దీవించే దేవుడికి తెల్లవారక మునిపే నీ తండ్రితో నువ్వు మొరపెట్టుకునేవాడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్ వాగ్దానం కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం నూట నలభై ఏడో వచనాన్ని చదువుకుందాం. తెల్లవారక మునిపే మొరపెట్టితేనని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. రాత్రి నువ్వు దేవునితో మాట్లాడావా? ఉదయం లేగానే ప్రభువా నాకు ఏది కూడా నాకు అవసరం లేదు, కానీ ఉదయాన్నే నీ యొక్క వాగ్దానంలో వచ్చుచున్న ప్రతి మాటను బట్టి విని సంతోషించి ఆనందించాలి. మాట ఇచ్చితే మాట తప్పకుండా నెరవేర్చే దేవుడు అని ఎప్పుడు తెల్లవారుతుందని ఆశ పెట్టుకున్నావా? నీ దేవుడు నీకు చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తాడు. ప్రియమైన బిడ్డ, సహోదరి సహోదరులారా, చింతపడన అవసరం లేదు. అంతే కదా. ప్రభుతో నువ్వు వాగ్దానం చేసి ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు నీకు ఏదైతే నువ్వు అడుగుచున్నావో మొరపెట్టుచున్నావో నీ మొరలు తీర్చే దేవుడు నీ యేసయ్యే కదా. మరి దినము మీ తండ్రిని బట్టి నువ్వు సంతోషించు. నీ తండ్రి నువ్వు ఏది అడుగుచున్నావో, ఏ మాట అడుగుచున్నావో నీ తండ్రి ఖచ్చితంగా నిన్ను అది తీర్చి సంతోషపరుస్తాడు. అంతేకాదు కానీ మరొక మాట కూడా ఆయన అంటున్నాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధము చేసి కాయిచున్నాను. తండ్రి, యెహోవా తండ్రి, ఉదయాన నా కంఠస్వరము తండ్రి నీ కోసము సిద్ధపాటు చేసి కాచుకొనున్నానయ్యా.
అని నువ్వు ఎప్పుడైతే నీ హృదయ సాక్షిగా పరిపూర్ణంగా తండ్రి కోసము కాచుకొని సిద్ధపడి ఉండి చాప వేసుకొని కూర్చొని బైబిల్ చేత పట్టుకొని ఒక అధ్యాయం చదివి ప్రార్థన చేసి వాగ్దానము ఆరు గంటలకు అందుతుందా ఐదున్నరకు అందుతుందో దేవుని చిత్తముతో దానికోసం మీరు ఎదురు చూడాలి. మీ పని ఏమిటి? ఉదయం లేగానే ఒక అధ్యాయం చదవాలి, ప్రార్థన చేసుకొని సిద్ధంగా ఉంటూ తండ్రి యొక్క వాగ్దానం కోసము ఆ మాట స్వరము మీ యొక్క మరి మొరపెట్టేవారు కాబట్టి యెహోవా స్వరాన్ని వినాలని, ఆలకించాలని, ఆయన మాటలతో తృప్తి పడాలన్నట్టు బిడ్డలకు ఆయన కోసం కనిపెట్టుకున్నట్టు వారిగా కనిపించాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా నా ప్రార్థన నీకు చేసి నిన్ను ఎదురు చూస్తున్నాను. నేను నీకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీ కోసం ఎదురు చూస్తున్నట్టుగా ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తుండాలి. మరి ఆయన మని నువ్వు ఏమని అడుగుచున్నావో తండ్రిని ఖచ్చితంగా ఆయన దగ్గర ఉండి ఆయనతో మాట్లాడాలి. కాబట్టి ఉదయాన నా మనవి ఆలకించు అయా, నీతో నేను మనవి చేసుకుంటున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, ఎదురు చూస్తున్నాను అనే మంచి స్వభావం కల కలిగినట్టు బిడ్డలకు దేవుడు ఎక్కడ కూడా వారి మాటలు త్రోచివేయడు. వారిని ఎప్పుడు ఒక కన్నుపెట్టి ఆకాశం నుంచి త్రొంగి చూసే దేవుడు అని చెప్పినాడు కదా. మీ మొరలు ఖచ్చితంగా ఆలకిస్తాడు. తండ్రి మీ పట్ల అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించేవాడు మన గొప్ప దేవుడు ఉంటుండగా, ఈరోజు నువ్వు ప్రయాణంలో ఉంటున్నావా? నీ తండ్రి నీకు మన మనవి చేసుకుని, ప్రభువా నేను వెళ్ళుచున్న ప్రయాణమంలో తోడుగుని అడిగినావా? లేకపోతే ఏదో ఒక ఇబ్బందుల్లో బాధలుండి అడిగినావా? ఖచ్చితంగా ఎదురు చూసే బిడ్డలకు దేవుడు సహాయం చేసి అద్భుత కార్యములు చేసి వారిని ఆశీర్వదించి దీవిస్తానని చెప్పిన యేసయ్యే ఈరోజు మనతో వాగ్దానంతో మాట్లాడుచున్నాడు. ఏం మాట్లాడుచున్నంటే, బిడ్డ ఏది కూడా నీవు పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో అడుగుచున్నావో అడుగుడీబడు తట్టడు తెరబడిన నీ తండ్రి నువ్వు ఉదయమున లేగానే మొరపెట్టుచున్నా నీ తండ్రి నేను ఊరక వ్యర్థంగా నీ పని పోగొట్టుడు. అన్ని సాయం చేసే దేవుడిగా ఉంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి కావిలివాడు ఏ విధంగా అయితే ఎప్పుడు ఉదయం అవుతుందని చెప్పి కాచుకొని ఉంటాడో, దేవుని పిల్లలు కూడా ఉదయం ఎప్పుడైతుందో ప్రభువా నా కంఠ స్వరము నీకు వినిపించి నిన్ను సంతోషపరిచి నీకు మహిమ ఘనత ప్రభావం కలిగినట్టుగా జీవించాలని పరిశుద్ధ ఆత్మతో అన్య భాషలతో ఆరాధించి స్తుతిస్తూ ఘనపరుస్తూ మయంపరుచుకుంటున్న బిడ్డలకు దేవుడు ఎప్పుడు తోడుగుంటాడు. వారి కుటుంబం చుట్టూ బంగారు కంచె వేసి వారిని వారి పిల్లలను తన రెక్కల కింద దాచి ఉంటాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని మరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా చింగల తండ్రి, పరిశుద్ధుడా, మాతో ఉండి మమ్మల్ని ప్రేమించి నీ కృపతో నీ మహిమతో వాడుకుంటున్నట్టు దేవా, ఉదయాన వారారి కుటుంబం నుంచి వారి స్వరాలను మీకు వినిపించిన ఆయన మిమ్మల్ని ఘనపరుచుకొని మిమ్మల్ని మహిమపరుచుకొని మీకు స్తుతి వేగములు చేస్తూ మొరపెట్టుచున్న ప్రతి మొరకు ఉత్తరము ప్రత్యుత్తరం ఇచ్చమని నమ్మి విశ్వసిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున.